తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం జనసేన పార్టీ అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణకు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ బత్తులకు సీటు కేటాయింపుపై హర్షం వ్యక్తం చేస్తున్న జనశ్రేణులు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం జనసేన పార్టీ అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణకు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ బత్తులకు సీటు కేటాయింపుపై హర్షం వ్యక్తం చేస్తున్న జనశ్రేణులు 2024 ఎన్నికల్లో రాష్ట్రంలోనే మొదటి సీటును ప్రకటించిన సందర్భంగా కోరుకొండ మండలం జనసేన పార్టీ కార్యాలయం నందు శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సంబరాల్లో జనసేన పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన భారీ కేక్ కటింగ్ కార్యక్రమంలో ప్రస్తుతం దుష్టపాలనతో ప్రజలు విసిగిపోయారని బాలరామకృష్ణ మాట్లాడారు.
నిన్న సురేష్ హరీష్ జాయిన్ అయ్యారు కదా, ఆ శుభ సందర్భాన్ని చెప్పు, వాళ్ళకి చెప్పు ఫోన్ చేసి. ఓకే
చెప్పు.
మా చెల్లి thank you. నీ కష్టం కొరక పోలేదురా, నీ కష్టం చాలా కష్టపడ్డా,
వెరీ గుడ్ తమ్ముడు.
నీ కష్టం కొరకు పోలేదు.
రే మురళా,
Thank you బాబా, thank you.
Congrats.
మన ఊరు ఎమ్మెల్యే తీసుకో, మన ఊరు ఎమ్మెల్యే, మన ఊరు ఎమ్మెల్యే తీసుకో. బైరెడ్డి రాంబాబు గారి నాయకత్వం అది ఎలా బిడ ఉండాలి.
వస్తే కోరుకుంటూ వచ్చాడు.
ఇదే బాగుండాలి.
కోరుకుంటే ఆఫీస్లో ఉన్నాం.
మన ఊరు ఎమ్మెల్యే రావాలంటే Kakinada పేరు వినిపించాలి.
ఓకే సార్. ఉన్నాండి. సీట్ వచ్చింది.
సుబ్రాజీ చెప్పవా మాస్టర్కినే చెప్పలేదు అవసరం. రండి మా. మీరు బొగ్గలేడండి, కొత్త మేళ వచ్చింది. Thank you, thank you. ఉండండి, అలా ఆయన పక్కన ఉండండి, అలా ఆయన పక్కన ఉండండి. రాలేదా? ఈ ఆశీస్సులు ఉండాలి.
పథకాలు ఇస్తాము, అర్హులైన వాళ్ళందరికీ కూడా పథకాలు ఇస్తాము. ఏదైతే ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే ఏదైతే లోకల్ తుంగలో దొక్కేశాడు అభివృద్ధి అనే దానికి, ఇలాంటి పరిస్థితుల్లో మేము ఖచ్చితంగా గ్రామీణ వ్యవస్థను అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సాగునీరు, తాగునీరు అన్ని కూడా చూస్తాము. నిరుద్యోగం అనేది ఇక్కడ పట్టి పీడిస్తున్నటువంటి ప్రధాన సమస్య. ప్రతి ఒక్కరికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాము. వైద్య ఇక్కడ పిహెచ్సిలోనే పబ్లిక్ హెల్త్ సెంటర్స్ లో ఎక్కడ సరైన వైద్యం లేదు. దాన్ని 24 గంటలు కూడా వైద్యాన్ని అందుబాటులో తీసుకునే పూడ్చేవాడు లేడు. రైతులు సకాలంలో ధాన్యం కొనేవాడు లేడు. కొన్నా కానీ బిల్లులు ఇవ్వలేని పరిస్థితి ఉంది. అన్ని రంగాల్లో రాజానగరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము. ఆమె చిత్తు సీట్ వచ్చిందంట బావా. అందరికంటే ముందు వచ్చి మీ తోట లవ్ you బావా, తోట లవ్ you.
వీళ్ళు వచ్చారు, వీళ్ళిద్దరు తాటికొండ బ్రదర్స్ వచ్చారు.
ముద్ర
అలా చూడాలి, ఇలా చూడాలి.
దారి దారి.
మీ అందరి కష్టం సార్.